నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బర్డ్ ఫ్లూపై అపోహలు వద్దు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. పెరవలి మండలం కానూరు అగ్రహారంలో పౌల్ట్రీ కోళ్లకు సంబంధించి భోపాల్లో Institute of High Security of Disease Confirmation Centre lab వారు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్గా నిర్ధారించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పెరవలి మండలం కానూరు అగ్రహారంలోని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా ప్రభావిత ప్రాంతాన్ని రెవెన్యూ, పోలీసు, వైద్య ఆరోగ్య, పశుసంవర్ధక, పంచాయతీరాజ్ శాఖల అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కానూరు అగ్రహారంలో వైరస్ నిర్ధారణ అయిన వెంటనే ప్రోటోకాల్ ప్రకారం జిల్లా వ్యాప్తంగా యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ అన్ని చర్యలు తీసుకోవటం జరిగిందన్నారు. కానూరు అగ్రహారంలో మూడు పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయని, ఇక్కడ చనిపోయిన కోళ్లు అన్నింటినీ నిర్ధారణ చేసి వాటిని పెస్టిసైడ్స్తో క్రిమి సంహారం చేయటం జరిగిందన్నారు. అదేవిధంగా ఒక కిలోమీటర్ పరిధిలో పరిమితం చేయబడిన జోన్గా ప్రకటించడం జరిగిందన్నారు. ఇక్కడ పౌల్ట్రీ నుంచి కోళ్లు, గుడ్లు బయటికి రాకుండా చేస్తామన్నారు. ఈ ప్రాంతం నుంచి పది కిలోమీటర్ల పరిధిలో సర్వే లైన్స్ జోన్గా ప్రకటించామన్నారు. కలెక్టర్ వెంట R D O Rani Sushmita, D M H O doctor K Venkateswararao, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి T Srinivasarao, D P O V Santhamani, revenue, police, సచివాలయం అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేల ఐదు వందల ఫామ్ కాన్స్టిట్యూన్సీ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్.
ఇందులో ఏమైనా కొంచెం సింప్టమాటిక్‌గా ఉన్నారా?
Processing process going on madam. ఈ చేతిలో నడుస్తుంది.
అంటే ఏమైనా కొంచెం ఆహ్, నిద్రపోతున్నట్టు ఏమైనా ఉన్నారా బర్డ్స్?
ఇచ్చాం మేడం, ఫ్రీ అనస్థీషియా ఇచ్చాం.
సార్, చుట్టుపక్కల ఎలా ఉన్నది?
చుట్టుపక్కల అంతా ఎక్కడ సింటమ్స్ ఏమీ లేవు మేడం. ఇదే విలేజ్లో మొత్తం రెండు వేల ఏడు వందల వరకు హౌస్ పాపులేషన్ ఉంది మేడం. మార్నింగ్ నుంచి మా వాళ్ళు సర్వే చేస్తున్నారు మేడం.
హ్మ్.
మెడికల్ క్యాంప్ కూడా అక్కడ ఒకటి పెట్టాం మేడం. మూడు టీములు తిరుగుతున్నాయి మేడం విలేజ్లో. చుట్టుపక్కల విలేజ్ కూడా కనెక్ట్
ఇప్పుడు మనకి చుట్టూ పది కిలోమీటర్ రేడియస్‌లో పరిస్థితి ఎలా ఉంది?
ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు మేడం, అంతా బాగుంది.
లేదు.
సర్విలెన్స్ టీమ్స్ కూడా వేసాం మేడం. ఒక్కొక్క విలేజ్ మార్టాలిటీలు అయితే ఎక్కడ రిపోర్ట్ చూసాం.
అంటే బర్డ్స్ ఏవి ఆహ్, వ్యాక్సిన్స్ ఏసారా?
అది కూడా రిపోర్ట్ ఎక్కడ కూడా హెవీ మార్టాలిటీ అయితే ఎక్కడ లేదు.
మరి సీతానగరం, నలిగర్ల?
సీతన అది కూడా ఒకసారి ఫామ్ విజిట్ చేయించాను మేడం. లోకల్ డాక్టర్ వెళ్ళారు. సీతానగరం కూడా ఈ రోజు డిజేహెచ్ఓ సార్ కూడా వెళ్ళారు మేడం. మిత్తిపాడు వెళ్ళి వచ్చారు, విజిట్ చేశారు మేడం.
హ్మ్.
అదేమో శాంపుల్స్ కలెక్ట్ చేయను మేడం.
ఇది టెన్ శాంపిల్స్ తీసుకున్నాం మేడం.
శాంపిల్స్ కలెక్ట్
వర్కర్స్ కూడా చెక్ చేస్తే టెన్
ఆ!
అది ఇచ్చేసండి. ఒకటి లోపల ఉందా?
మొత్తం మూడు ఉన్నాయి మేడం. ఇందులో రెండు ఉన్నాయి మేడం.
ఇదే ప్రీమిసెస్లో రెండు ఫార్మ్స్ మేడం. ఒకటేమో ఫోర్టీన్ థౌసండ్ ఒకవైపు అప్ అండ్ డౌన్ చేసి పైన ఎగ్స్ లోపల ఉంది.
ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి?
అవి కూడా మేము డిస్పోజ్ చేస్తున్నాం.
ఎన్ని ఉన్నాయి?
సరే, షెడ్యూల్లో ఉన్న వరకు ఉన్నాయి.
తణుకు వెళ్ళి తణుకు అత్తిలి పీతలు పీతలు.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా? మీరు చెప్పండి అమ్మా, ఆర్డీఓకి ఆర్డీఓకి ఇన్ఫార్మ్ చేయండి.
ఎస్ నేను చెప్తాను
ఇక్కడ నుంచి వచ్చాక ఒకసారి చెక్ చేసుకోండి.
చెప్తాను.
మనకి లోపల.